Hello friends, welcome back to our channel. తిరువణ్ణామలైలోని శ్రీ అరుణాచలేశ్వర ఆలయంలో 1100 సంవత్సరాలకు పైగా పురాతనమైన శాసనం కనుగొనబడింది. పురావస్తు శాస్త్రవేత్తల ప్రకారం ఈ శాసనం ఆలయంలో కనుగొనబడిన రెండవ పురాతనమైనదిగా భావిస్తున్నారు. తిరువణ్ణామలై జిల్లా పర్యావరణం మరియు వారసత్వం గురించి డాక్యుమెంటేషన్, పరిరక్షణ మరియు అవగాహనపై పనిచేస్తున్న ఫారం అయిన తిరువణ్ణామలై హెరిటేజ్ ఫౌండేషన్ సభ్యుడు ఇటీవల ఆలయంలోని మూడవ ప్రాకార అంతస్తులో శాసనాన్ని కనుగొన్నారు. శాసనాలు సాధారణంగా గోడపై కాలక్రమానుసారం కనిపిస్తాయి. అయితే ఇది ఆలయ ప్రాంగణంలోని కళ్యాణ మండపం సమీపంలో నేలపై కనుగొనబడింది. కొన్ని శతాబ్దాల క్రితం ఆలయాన్ని పునరుద్ధరించారనే సిద్ధాంతాన్ని శాసనం బలపరుస్తుంది. పేలవమైన పునరుద్ధరణ తిరుపాణి పని కారణంగా శాసనం కూల్చివేయబడింది మరియు విస్మరించబడింది అని అతను చెప్పారు. 7 రేఖల శాసనం చోళ పల్లవ పరివర్తన కాలానికి చెందినదని నిర్ధారిస్తూ రిటైర్డ్ తమిళనాడు పురావస్తు శాఖ పురావస్తు శాస్త్రవేత్త మాట్లాడుతూ పల్లవరాజు బిరుదులలో ఒకటైన బాణ అధిపతి వాయిరామేగనార్ పేరు శాసనంలో ప్రస్తావించబడింది. తిరువణ్ణామలై అప్పటి తిరువണ്ണనాట్టు అని పిలువబడేదని మరియు ఇది చతుర్వేతి మంగళంలో ఒకటి అని కూడా సూచించింది. నిల్వను నిర్వహించడానికి 20 బంగారు నాణాలు విరాళంగా ఇవ్వబడ్డాయి. ఏడాదికి వడ్డీగా సేకరించిన 5 బంగారు నాణాలను సంక్షేమానికి వినియోగించాలి. తర్వాత శాసనం యొక్క భాగం లేదు మరియు వాటిని ఎవరు విరాళంగా ఇచ్చారో స్పష్టంగా తెలియదు అని పురావస్తు శాస్త్రవేత్త చెప్పారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.